రామోజీరావు అస్తమయం పట్ల రాష్ట్ర మంత్రులు, రాజకీయ ప్రముఖులు దిగ్బ్రాంతి వ్యక్తం చేశారు. ఫిల్మ్ సిటీలో ఆయన భౌతిక కాయానికి నివాళి అర్పించి అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రామోజీ చేసిన సామాజిక కృషి, ఆయన సేవలను వారు కొనియాడారు.
అక్షరయోధుడి మరణం పట్ల రాజకీయ, సినీ ప్రముఖులతో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజానీకం విచారం వ్యక్తం చేసింది. రామోజీ ఫిల్మ్ సిటీలో సందర్శనార్థం ఉంచిన రామోజీ పార్థివ దేహానికి పలువురు ప్రముఖులు నివాళి అర్పించారు. శాసన సభాపతి గడ్డం ప్రసాద్, మండలి chairman Gutha Sukhender Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల, పొంగులేటి, పొన్నం, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో పాటు రాజకీయ ప్రముఖులు నివాళి అర్పించారు. రామోజీరావు కృషిని ఈ సందర్భంగా కొనియాడిన నేతలు ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
చిన్న స్థాయి నుంచి కష్టపడి ఇవాళ ప్రపంచంలో ఒక పెద్ద వ్యాపారవేత్తగా, సామాజికవేత్తగా, మరి ఆర్థికవేత్తగా వారు పేరు గాంచినారు. కాబట్టి మరి అదే మార్గంలో వాళ్ళ కుటుంబం నడవాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు ఒక స్ఫూర్తిగా, కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదని రుజువు చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా, పత్రికా రంగంలో వారు తెచ్చినటువంటి ఎన్నో వినూతనమైనటువంటి ఒరవడులు కావచ్చు, వారు వ్యాపార రంగంలో సాధించినటువంటి ప్రగతి కావచ్చు, కష్టపడితే ఏ స్థానానికైనా చేర్చుకోవచ్చు అనేటువంటి చేసి నిరూపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా రామోజీరావు గారి యొక్క జీవితం నడిచింది.
రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఒక గౌరవ పురస్కారంతో ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో వారి అంత్యక్రియలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వ పరంగా నిర్ణయం చేయటం జరిగింది. వారి చివరి మజిలీని ఒక గౌరవ సూచకంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
He is a legend in his lifetime. His contribution to Telugu media, Telugu movies, Telugu politics, Telugu public life can never be forgotten. He is one of the greatest media personalities India has seen in many decades.
ప్రపంచమే గౌరవించే విధంగా ఒక దిక్సూచిలా ఏర్పాటు చేసిన మహానుభావుడు మన మధ్య లేకపోవటం వారి కుటుంబానికే కాకుండా యావత్ ఈ దేశానికి తీరని లోటు.
శ్రమ పడితే ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చు అనడానికి రామోజీరావు గారు నిదర్శనం. ఇంత ఉన్నత శిఖరాలకు ఎదిగినటువంటి వ్యక్తి అందరికీ ఆదర్శనీయుడు. వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కూడా వారి యొక్క అంత్యక్రియల్ని అధికారికంగా నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆదేశించినారు.
ఆయన ప్రారంభించినటువంటి ప్రతి రంగంలో కూడా అత్యున్నత స్థానాలకి, అత్యున్నత శిఖరాలకి నీతివంతమైనటువంటి నిబద్ధతతో కూడుకున్నటువంటి ఆయన యొక్క నడవడిక ఈనాడు తెలుగు జాతికి మార్గదర్శకంగా ఉంటుందని, అదేవిధంగా తెలుగు జాతి కోల్పోయినటువంటి ఒక రత్నం, జాతి గౌరవాన్ని నిలిపినటువంటి వ్యక్తి ఈనాడు మన ముందు మధ్యలో లేకపోవటం బాధాకరం.
రామోజీరావు పార్థివదేహానికి హర్యానా గవర్నర్ దత్తాత్రేయ, కాంగ్రెస్ సీనియర్ నేతలు జానారెడ్డి, మండవ వెంకటేశ్వరరావుతో పాటు పలువురు నివాళి అర్పించారు. రామోజీ చేపట్టిన కార్యక్రమాలు భవిష్యత్తు తరాలకు ఆదర్శమని జానారెడ్డి, మండవ పేర్కొన్నారు. తెలుగు పత్రికా రంగానికి కొత్త ఒరవడి నేర్పిన ఘనత రామోజీరావుదేనని హర్యానా గవర్నర్ దత్తాత్రేయ తెలిపారు.
ప్రచార ప్రసార మాధ్యమంలో కూడా కొత్త ఒరవడి సృష్టించి కొత్త రకమైనటువంటి నూతనాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు రామోజీరావు గారు. కేవలం తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రాలకే కాదు, దేశానికి కూడా చాలా తీరని లోటని వారి కుటుంబ సభ్యులు భగవంతుడు వాళ్ళకు శక్తినివ్వాలని నేను ప్రార్థిస్తూ వారి ఆత్మశాంతి కలగాలని కోరుతున్నాను.
వారు దేశంలో ప్రముఖ పాత్రికేయుడే కాకుండా, పెద్ద వ్యాపారవేత్తనే కాకుండా అంతర్జాతీయంగా కీర్తి గడించే విధంగా ఆయన ఈ ఫిల్మ్ సిటీని నిర్మాణం చేసి అంతర్జాతీయంగానే దీనికి హైదరాబాద్కు అంతేకాకుండా ఆయన సేవలు భాష, సంస్కృతి, తెలుగు యొక్క ప్రత్యేకతను గురించి చెప్పడానికి ఆయన పత్రికల్లో అనేక వ్యాసాలు, ఇంతకంటే ముఖ్యంగా స్ఫూర్తిని పొంది మనం ముందుకు సాగుతాం. ఆయన నిర్వహించినటువంటి ఈ సేవలను చిరస్మరణీయంగా వెళ్తాం.
ఒక మూల స్తంభం రామోజీరావు గారు. ఒక పత్రికా రంగానికే కాదు, ఆయన ఎమర్జెన్సీ రోజుల్లో తీసుకునేటువంటి ప్రతి చర్య ఈ రోజు కూడా మా కళ్ల ముందు కనపడేది. అంత ఉన్నటువంటి ఆయన ధైర్య సాహసాలు ఆ రోజే కాదు, ఈ రోజు వరకు కూడా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎదుర్కొని నిలబడ్డటువంటి మహనీయుడు. పత్రికా రంగంలో చిరస్థాయిగా ఎన్నో మౌలికమైన ఆయనకి వచ్చినటువంటి పద్మ విభూషణే కాదు, ఉన్నతమైనటువంటి బిరుదులే కాదు, అటువంటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని, తీసుకెళ్తారని ఆశిస్తూ.
తెరాస రాష్ట్ర నాయకత్వం రామోజీకి ఘన నివాళి అర్పించింది. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, తలసాని, పువ్వాడ, జగదీష్ రెడ్డి, సుధీర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, మంచిరెడ్డి కిషన్ రెడ్డితో పాటు ముఖ్య నేతలంతా రామోజీరావు భౌతిక కాయంపై పుష్పగుచ్చాలుంచి నివాళి అర్పించారు.
తెలుగు అభిమానించే ప్రతి ఒక్క సోదరుడికి, సోదరికి ఈ రోజు జరిగిన నష్టం సామాన్యమైంది కాదు. ఎందుకంటే తెలుగు పత్రికా రంగంలో, తెలుగు ప్రసార మాధ్యమాల్లో ఒక విప్లవాత్మకమైన మార్పుకు బీజం వేసిన మహానుభావుడు గౌరవనీయులు శ్రీ చెరుకూరి రామోజీరావు గారు. ఆయన ఈనాడు అనే పత్రిక స్థాపించిన తర్వాత ETV ద్వారా మళ్ళీ ప్రసార మాధ్యమాల్లో, ఎలక్ట్రానిక్ మీడియా యుగంలో కూడా తనదైన ముద్ర, విలువలతో కూడిన జర్నలిజానికి గుర్తింపుగా, గుర్తుగా రామోజీరావు గారు చిరకాలం నిలిచిపోతారు.
అక్షరానికి కూడా ఒక సామాజిక బాధ్యత ఉందని మరి సమాజానికి చాటి చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. అంటే పేద ప్రజల గొంతుకగా తన పత్రికను నిలుపుతూ మరి ఎంతో మంది పేదల పక్షాన నిలబడ్డటువంటి మహనీయుడు.
జననం మరణం అనేది సర్వసాధారణమైనప్పటికీ కొంతమంది వ్యక్తులు చరిత్రలో మిగిలిపోతారు. అందులో రామోజీరావు గారు మొదటి వారుగా మిగులుతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.